Hi hello welcome to Minnie Stories Telugu.
లక్ష్మీదేవి అనుగ్రహం. ఒక ఊరిలో వెంకయ్య అనే రైతు ఉండేవాడు. అతడి భార్య ఆరోగ్యం క్షీణించి మరణించి చాలా సంవత్సరాలే అవుతోంది. వెంకయ్యకు చేతికి అందచ్చే కొడుకు ఉన్నాడు. అతడి పేరు గోపి. గోపి ఏ పని చేసేవాడు కాదు. ఆకలేస్తే తినేసి బయటికి వెళ్ళి తన స్నేహితులతో కలిసి ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టు కింద కూర్చొని వచ్చే పోయే వారితో ఎగతాళిగా మాట్లాడుతూ కాలక్షేపం చేస్తుండేవాడు. తన తండ్రికి ఏ పనిలోనూ సహాయం చేసేవాడు కాదు. వెంకయ్యనే ఇంట్లో అన్ని పనులు చేసుకొని వంట కూడా పూర్తి చేసి పొలానికి వెళ్ళేవాడు. అయితే ఒకరోజు,
ఏం మల్లేశం బాబాయ్, ఎటు వెళ్తున్నావేంటి? నాకు తెలిసి పొలానికే వెళ్తున్నట్టున్నావులే. ఎప్పుడూ పనేనా? ఇలారా, ఇలా వచ్చి కూర్చో, మాతో కాసేపు సరదాగా కబుర్లు మాట్లాడు. పొలానికి రేపు వెళ్దువుగానిలే.
గోపి, ఎప్పుడూ ఇలా కాలక్షేపం చేయకపోతే మీ తండ్రికి కాస్త సహాయం చెయ్యొచ్చు కదా. పాపం, చేతికి అందచ్చే కొడుకు ఉన్నా కూడా ఈ వయసులో కష్టపడుతున్నాడు.
ఓ బాబాయ్, నీకు మాట్లాడాలని లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపో, అంతేకాని నాకు నీతులు చెప్పకు.
ఇలా తనకి ఎవరు మంచి చెప్పినా కూడా గోపి వినిపించుకునేవాడు కాదు. ఇక మధ్యాహ్నం ఆకలేస్తే ఇంటికి వచ్చి కడుపు నిండా భోజనం చేసి తిరిగి మళ్ళీ తన స్నేహితులని కలవడానికి వెళ్తాడు. ఇదే గోపి యొక్క దినచర్య. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు వెంకయ్య పొలంలో పనిచేస్తుండగా తన పొలం వద్ద ఉన్న చెట్టు మీద నుండి లక్ష్మీదేవి ఎప్పటి నుండో వెంకయ్యను అనుసరిస్తూ వస్తుంది. ఈ వెంకయ్య ఎంత కష్టజీవి! ఈ వయసులో కూడా అతను ఇంత కష్టపడుతున్నాడు. అతనికి ఎలాగైనా సాయం చేయాలి అని లక్ష్మీదేవి అనుకుంటుంది. వెంకయ్య అలసిపోయి చెట్టు కింద కూర్చొని,
ఈసారి వానలు బాగా కురిసేలా ఉన్నాయి. అలా అయితే పంటలు బాగా పండుతాయి.
వెంకయ్య అలా అనుకుంటూ ఉండగా లక్ష్మీదేవి వెంకయ్య ముందు ప్రత్యక్షమవుతుంది.
వెంకయ్య, నేను నిన్ను చాలా ఏళ్లుగా గ్రహిస్తూనే ఉన్నాను. నీవు ఎంత కష్టజీవివి. నీ కష్టాన్ని మెచ్చి నేను నీకు ఏదైనా బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇదిగో ఈ బంగారు కాసుల బిందె తీసుకో అని లక్ష్మీదేవి ఒక బంగారు కాసులతో నిండిన బంగారు బిందెను ఇస్తుంది. కానీ వెంకయ్య,
అమ్మా తల్లి, నీవు నాకు నీ దర్శనమిచ్చావు, అదే నాకు చాలు. ఈ బంగారం తీసుకుంటే నాకు డబ్బు ఉందనే అహంకారం పెరిగిపోతుంది. వద్దు తల్లి, నాకు ఈ జీవితం చాలు. నేను ఇలాగే సంతోషంగా ఉన్నాను.
అని అన్నాడు. చాలామంది డబ్బు బంగారం చూస్తే అస్సలు వదులుకోరు. అలాంటిది ఈ రోజుల్లో నీలాంటి వారు ఉన్నారంటే నాకు చాలా ఆశ్చర్యమేస్తుంది. నీ ధర్మానికి మెచ్చితిని అని చెప్పి బంగారు బిందెతో సహా లక్ష్మీదేవి అదృశ్యమైంది. అయితే కొన్ని రోజులకు వెంకయ్యకు బాగా జబ్బు చేసింది. విపరీతమైన దగ్గుతో లేవలేని స్థితిలో ఉండిపోయాడు. వెంకయ్య అలా మంచం పట్టేసరికి గోపికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇటు తినడానికి ఇంట్లో ఏమీ లేవు. వెంకయ్య బాగున్నప్పుడు ఇంట్లో అన్ని పనులు చేసి వంట కూడా చేసేవాడు.
నాన్న, నీవు బాగున్నప్పుడు నీ కష్టాన్ని గుర్తించలేకపోయాను. సోమరితనంతో నీకు కాస్త కూడా సహాయం చేయలేదు. ఇప్పుడు నీ విలువ నాకు తెలిసి వస్తుంది నాన్న. ఇక నుండి కష్టపడి పనిచేసి నిన్ను చాలా బాగా చూసుకుంటా.
అలా చెప్పి తన నాన్నని బాగా చూసుకోవాలనే తపనతో పార పట్టుకుని పొలానికి బయలుదేరాడు గోపి. అలా రోజూ పొలంలో కష్టపడుతూ కష్టం విలువ ఇంకా తన నాన్న విలువ తెలుసుకున్నాడు. గోపి కష్టపడి పంట పండించాడు. అప్పుడు చెట్టు మీద నుండి లక్ష్మీదేవి, ఈ అబ్బాయి గోపి కూడా చాలా కష్టపడుతున్నాడు. తన తండ్రికి ఎలాగూ సహాయం చేయలేకపోయాను. ఇప్పుడు గోపికి అయినా సహాయం చేస్తాను. లక్ష్మీదేవి గోపి ముందు ప్రత్యక్షమై, గోపి, నీ కష్టం చూశాను. నీవు సోమరితనం వదిలేసి కష్టం విలువను తెలుసుకున్నావు. ఇదిగో ఈ బంగారు బిందెను తీసుకో. ఇప్పటి నుండి సంతోషంగా బ్రతుకు అని లక్ష్మీదేవి చెప్పింది. కానీ గోపి,
అమ్మా లక్ష్మీదేవి, నీవు నా వద్దకు రావడం ఏమిటి? నాకు నమ్మబుద్ధి కావడం లేదు. అయినా నాకు డబ్బు బంగారం మీద ఇప్పుడు ఆశ లేదు తల్లి. ఇప్పుడిప్పుడే నాకు జీవితం అంటే ఏంటో తెలిసి వస్తుంది. ఈ బంగారం నా దగ్గర ఉంటే మళ్ళీ నాకు సోమరితనం అలవాటవుతుంది. వద్దు తల్లి.
అని గోపి అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి, గోపి, నీవు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నావు అని చెప్పి లక్ష్మీదేవి అదృశ్యమైపోతుంది. కానీ లక్ష్మీదేవి ఎలాగైనా బంగారు బిందెను గోపికి ఇవ్వాలని నిర్ణయించుకుంది. గోపి పొలం నుండి ఇంటికి తిరిగి వస్తుండగా తన ఇంటి ముందు చెట్టు మొదట్లో బంగారు బిందెను ఉంచి లక్ష్మీదేవి అదృశ్యమైంది. గోపి దూరం నుండి ఆ బంగారు బిందెను చూసి ఆశ్చర్యపోతాడు. ఇంకా వెంటనే ఆ బంగారు బిందె వద్దకు వస్తాడు.
అమ్మా లక్ష్మీదేవి తల్లి, నీ అనుగ్రహం ఎప్పుడూ మా మీద ఉండాలని ఇలా చేశావా తల్లి?
అని అనుకొని గోపి ఆ బిందెను తీసుకొని తలపై పెట్టుకొని నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు. గోపి తన తండ్రికి మంచి వైద్యం చేయించి మళ్ళీ కోలుకునేలా చేస్తాడు. ఇక అప్పటి నుండి తన తండ్రిని బాగా చూసుకుంటూ ఉండేవాడు. ఇంకా తన దగ్గరున్న ధనంతో పేదవారికి తగిన సహాయం చేస్తూ, లేనివారికి తినటానికి తిండి పెడుతూ ఊరిలో మంచి పేరును సంపాదించుకుంటాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, కష్టపడిన వారిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదలదు. ధర్మాన్ని వదలకుండా ఉండే వ్యక్తికి ఎప్పుడూ లక్ష్మీదేవి సహాయపడుతుంది.
హాయ్ హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.